ఆబ్రహ్మ కీటజననీ వర్ణాశ్రమ విధాయిని. అది దేవీ నవరాత్రుల సమయం. పరమాచార్య స్వామి వారు కలకత్తాలో మకాం చేస్తున్నారు. స్వామివారి విడిదిలో చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు నవావరణ పూజ, సుమంగళి పూజ, కన్యా పూజ ఇలా ఇంకా ఎన్నో కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆమె తమిళనాడు నుండి వచ్చి కలకత్తాలో స్థిరపడిన మామి. ఒక్కరోజు కూడా ఆమె వీటిని తప్పలేదు. ఆమె శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ గారి ఆశ్రమానికి రోజూ వెడుతూ ఉండేది. 9 రోజుల పాటు పరమాచార్య స్వామి వారి కార్యక్రమాలు చూసి మరుసటి రోజు ఠాగూర్ ఆశ్రమానికి వెళ్ళింది. మామూలుగా కలకత్తా వాసులు దేవీ ఉపాసకులు. ఠాగూర్ గారు కూడా శ్రీ విద్యోపాసకులు అయినప్పటికీ కొద్దిగా ఆధునిక భావాలు కలవారు. సాహిత్యంపై వారికి ఉన్న పట్టు జగమెరిగినది. మామి కొద్దిసేపటి తర్వాత ఠాగూర్ గారిని కలిసింది. ఇన్ని రోజులు కనబడలేదు ఏమిటని ఆవిడని అడిగారు. ఆమె పరమాచార్య స్వామి వారు వచ్చారని, దేవీ నవరాత్రుల సందర్భంగా నవావరణ పూజ, సుమంగళి పూజ, కన్యా పూజ జరిగాయి అని చెప్పింది. పరమాచార్య స్వామి వారు కూడా దేవీ ఉపాసకులే అని ఠాగూర్ గారు అర్థం చేసుకున్నారు. వెంటనే మామిని, స్వామీజీ కన్యాపూజ బ్రాహ్మణ కన్యతో చేశారా లేదా వేరే అమ్మాయితో చేశారా అని అడిగారు. లేదు, పెరియవ ఎప్పుడూ సాంప్రదాయాన్ని తప్పరు, కేవలం బ్రాహ్మణ కన్యతోనే కన్యాపూజ చేశారు అని చెప్పింది మామి. ప్రపంచ ప్రఖ్యాతి వహించిన సాహితీవేత్త, అందరిచే గౌరవింపబడే ఆధునికవేత్త అయిన ఠాగూరు శ్రీ లలితా సహస్రనామం నుండి ఆబ్రహ్మకీట జనని అనే నామాన్ని పలికి మామితో ఇలా అన్నారు. ఆయన గొప్ప దేవీ ఉపాసకులు. మరి ఈ నామానికి అర్థం తెలియదా వారికి? చిన్న పురుగు నుండి బ్రహ్మ వరకు ఆ అమ్మవారే తల్లి జగన్మాత. మరి కన్యాపూజకు బ్రాహ్మణ కన్య ఎందుకు? ఠాగూర్ లాంటి వారు పరమాచార్య స్వామి వారి గురించి అలా అనడం మామికి కొంచెం మనస్తాపం కలిగించింది. ఆమె దీనవదనంతో పరమాచార్య స్వామి వద్దకు వచ్చింది. నిన్న పూజకు రాలేదేమి అని మహాస్వామి వారు అడిగారు. లేదు, నేను ఠాగూర్ గారిని కలవడానికి వెళ్ళాను అని చెప్పి అక్కడ జరిగిన విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తోంది. మహాస్వామి వారు అర్థం చేసుకుని మామితో, వారు నా గురించి ఏమీ చెప్పలేదా అని అడిగారు. ఇక ఆపుకోలేక కళ్ళనీరు పెట్టుకుంటూ మొత్తం జరిగిన విషయం అంతా స్వామికి తెలిపింది. పరమాచార్య స్వామి వారు నవ్వుతూ, ఇంకా 3 పదాలున్నాయి, ఆ శ్లోకం చదివేటప్పుడు అవి కూడా కలుపుకోమను అని చెప్పారు. ఇప్పుడు మామికి ఉత్సాహం కలిగింది. స్వామివారి సమాధానంలో ఏదో విషయం ఉందని గ్రహించి అది ఏంటని అడిగింది. ముందు వెళ్ళి చెప్పు, తర్వాత చూద్దామన్నారు స్వామివారు. ఇక చేసేది లేక వెంటనే మామి ఠాగూర్ దగ్గరకు వెళ్ళి స్వామివారు చెప్పిన విషయం చెప్పింది. ఠాగూర్ గారు గుర్తు తెచ్చుకున్నారు. ఆ బ్రహ్మకీటజనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞ రూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రద పదే పదే మనసులో మననం చేసుకుంటున్నారు.
ఆహా, దేవీ సహస్రనామాన్ని అర్థం చేసుకోవలసింది ఇలాగన్నమాట. నాకు తెలియదు ఇప్పటిదాకా. వారు సమాధానమిచ్చారు. స్వామివారు నా ప్రశ్నకు సమాధానమిచ్చారని ఉత్సాహపడుతూ వెంటనే అపరాధ భావనతో, స్వామివారు మహాత్ములు, నేను చెప్పినది వారితో చెప్పావా? అరే, తప్పు జరిగిపోయింది. వారు యోగ్యులైన సాహితీవేత్త, తర్వాత ఏమి చేయాలో వారికి తెలుసు. నేను తప్పకుండా వారిని దర్శించుకోవాలి. దయచేసి ఏర్పాటు చేయండి. కానీ అది బహిరంగంగా కాదు, ఎందుకంటే ప్రతి స్వామీజీ నన్ను కలవమని ఒత్తిడి చేస్తారు. తప్పక వారిని దర్శించాలి అన్నారు. మామి సంతోషంగా స్వామి వద్దకు వచ్చింది. పరమాచార్య స్వామి వారు ఒక సేటింటికి వెళ్ళినప్పుడు ఠాగూర్ గారు మహాస్వామిని దర్శించుకున్నారు. బయట జనానికి తెలియకుండా ఠాగూర్ గారు వారి రోజువారీలో రాసుకున్నారు. ఈ కాలంలో కూడా దర్శింపదగిన మహాత్ములున్నారు. వారిని దర్శించి నేర్చుకోవలసింది ఎంతో ఉంది. ఈ మహాత్ములు ఎవరో చెప్పాల్సిన పని లేదు. ఎందరో భక్తులు చెప్పారు, కొంతమంది దర్శించుకున్నారు. సాక్షాత్ దేవి అవతారమైన మహాస్వామి వారి నుండి వినడం ఠాగూర్ గారి ఉపాసనా ఫలితం కావచ్చు, లేదా పెరియవ కారుణ్యం వల్ల కావచ్చు. శ్లోకార్థం: చిన్న పురుగు మొదలుకొని బ్రహ్మాండంలోని పిపీలికాది పర్యంతం వరకు అందరికీ అమ్మవారే తల్లి. అలాగే వర్ణము ఆశ్రమము అనే పద్ధతిని, విధి విధానాలను ఏర్పాటు చేసిన తల్లి కూడా ఆమెయే. కర్మ అంటూ ఎక్కడ ఉంటుందో అక్కడ వర్ణాశ్రమాలు తప్పకుండా ఉంటాయి. మానవుడు బాగుపడడానికి భగవానుడు ఏర్పరిచిన వ్యవస్థ వర్ణాశ్రమ వ్యవస్థ. వర్ణ వ్యవస్థ సైంటిఫిక్ వ్యవస్థ. ప్రతి వర్ణము భగవంతుడు తరించడానికి ఇచ్చిన ఒకానొక మార్గము. ఉపాధిగతంగా అసమానత్వమే, చైతన్యగతంగా సమత్వం. ఎక్కువ తక్కువలు లేవు. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.